అందరికీ. మనం మరి గత కొన్ని రోజులుగా ఇక్కడ మేడ్చల్ కలెక్టర్ ఆఫీస్ వస్తున్నాం. అయితే ఈ రోజు నేను ఇక్కడ సోమవారం ఈ రోజు మనకు తెలుసుగా telangana రాష్ట్రంలో ప్రతి కలెక్టర్ ఆఫీస్ దగ్గర, మండల ఆఫీస్ దగ్గర, ప్రతి ప్రభుత్వ కార్యక్రమ కార్యాలయాల దగ్గర ప్రజావాణి కార్యక్రమం ఉంటుంది. కాబట్టి ఈ ప్రజావాణి కార్యక్రమానికి మరి ఎందరో వారి యొక్క సమస్యలు, వారు ఎదురు చేస్తున్న ప్రాబ్లమ్స్ ప్రభుత్వ అధికారులకు, కలెక్టర్ గారికి తెలియజేయడానికి వస్తుంటారు. పేదలు, మధ్యతరగతి వారు మరి ఎందరో వస్తుంటారు. కాబట్టి వాళ్ళ అనేక సమస్యల గురించి వినియోగించుకోవడానికి వస్తుంటారు. వాళ్ళు ఇక్కడ ఎటువంటి కష్టాలు ఉంటాయంటే జిరాక్స్ కోసం ఖర్చులు పెట్టుకుంటారు. మరి వాళ్ళకి ఇక్కడ కనీస సౌకర్యాలు కూడా కొన్ని కొన్ని దగ్గర ఉండకపోతుంటాయి. ప్రభుత్వం కూడా అన్ని ఒకటేసారి చేయాలంటే కష్టమవుతుంటాయి వాళ్ళకి. కాబట్టి ఇక్కడ మనం గమనించాం, ఈ రోజు మేడ్చల్ కలెక్టర్ దగ్గర అన్నదానం చేస్తున్నారు. నేను మామూలుగా ఇట్లా వచ్చి చూస్తున్నప్పుడు అరే ఎవరో రోడ్ సైడ్ ఇస్తుంటారు కదా అన్నదానం, ఇప్పుడు మనము అన్న అన్నము ఇప్పుడు వాళ్ళు అమ్ముతుంటారు కదా, అట్లనేమో ఇంకెవరో మరి కొత్తగా అనుకున్నాను, హోటల్ అనుకున్నాను. కానీ చూస్తుంటే ఇక్కడ బ్యానర్ ఉంది, మరి మంచి ఫుడ్ ఏర్పాటు చేశారు. ఫుడ్ ఇప్పుడే తినడం జరిగింది నేను. అన్న మీరు మాట్లాడండి.
నా అందరికీ నమ
చేతులు పట్టుకోండి, చేతులు పట్టుకుని మాట్లాడండి.
నా అందరికీ నమస్కారం. నా పేరు సత్యనారాయణ, telangana రైతు పరిరక్షణ సమితి ప్రధాన కార్యదర్శి అన్న. ఇక్కడ కలెక్టర్ ఆఫీస్ ఏంటంటే ఊరికి దూరంగా ఉండడం వల్ల ప్రజావాణి రోజు ఏంటంటే వివిధ సమస్యల కోసం కలెక్టర్ ఆఫీస్ కానీ కర్షకులు కానీ కార్మికులు కానీ వివిధ ప్రాంతాల నుండి ఇక్కడికి వస్తుంటారు. వచ్చినప్పుడు ఏంటంటే కొద్దిగా దూర ప్రాంతాలు ఉండడం వల్ల వాళ్ళకి అన్నపానీయాలకు కొద్దిగా ఇబ్బంది అవుతుంది. సరే, దీన్ని దృష్టిలో ఉంచుకొని ఏంటంటే నేను కూడా కొన్నిసార్లు గ్రౌండ్ లెవెల్ గమనించిన తర్వాత నా శక్తి వరకు telangana రైతు పరిరక్షణ సమితి అనే స్వచ్ఛంద సంస్థ ఆధ్వర్యంలో ఒక ఎనభై నుండి వంద మంది వరకు అన్నదా అన్నదా అన్నవితర అందిస్తూ అన్నదానం అందిస్తున్నాము. సరే, చాలా వరకు కూడా అందరు సందర్శకులు, బాధితులు ఇక్కడ వచ్చిన వాళ్ళు కూడా సంతోషం వ్యక్తం చేస్తున్నారు. ఇది మూడో విడత కూడా అయిపోయింది, నాలుగో విడత, మొదటి విడత, రెండో విడత, మూడో విడత, నాలుగో విడత చాలా సందర్శకులు భోజనం స్వీకరించారు, సంతృప్తి వ్యక్తం చేశారు. సరే, మేము అనేది ఏంటంటే మా శక్తి మేరకు ఎన్న ఉన్నంత వరకే ఎనభై నుండి వంద మందికి సరే కొంతమంది వరకు అందించగలుగుతున్నాం. కొంతమంది దాతలు కూడా ఎందుకంటే ముందుకు వచ్చి మాలాంటి స్వచ్ఛంద సంస్థలకు సహకరిస్తే ఏంటంటే ఇంకొంచెం క్వాంటిటీ కూడా పెంచుతాం. వంద కాదు రెండు వందల మంది, మూడు వందల మంది కూడా అందించడానికి మాకు సౌలభ్యంగా ఉంటుంది. అదే విధంగా ఇప్పుడైనా మేడ్చల్ మేడ్చల్ జిల్లా కలెక్టరేట్ కార్యాలయంతో పాటు ఇంక మరి కొంచెం సేవా కార్యక్రమాలు కూడా పొరుగు జిల్లాలకు విస్తరిస్తాము. సుమారు నల్గొండ కానీ, యాదాద్రి భువనగిరి కానీ, సిద్దిపేట కానీ, సూర్యాపేట కానీ ఇలాంటి ఏంటంటే కూడా మా సేవా కార్యక్రమం విస్తరించి అక్కడ కూడా కలెక్టర్ ఆఫీస్ కార్యాలయానికి వచ్చే బాధ్యతల కోసం మా వంతు సహాయ సహకారాలు అందిస్తాం. మేము విజ్ఞప్తి చేసేది ఒకటే, మాలాంటి స్వచ్ఛంద సంస్థలను మేము ప్రోత్సహిస్తే మేము ఎక్కడ కూడా వృధా కాకుండా ఎవరికి అందాలనో ఏ విధంగా అందాలనో అనేది కూడా మేము అందించేందుకు కార్యక్రమం రూపొందిస్తామన్నా.
ఇంకోటి కలెక్టర్ గారు కూడా విజ్ఞప్తి చేసేది ఏంటంటే రిక్వెస్ట్ ఇది ఏంటంటే ఐదు ప్రజావాణికి వచ్చే వాళ్ళ బాధితుల కోసం సందర్శకుల కోసం ఏంటంటే ఒక ఐదు రూపాయల భోజనం కార్యక్రమాన్ని ఏర్పాటు చేస్తే బాగుంటుంది సార్. దీని మీద కొద్దిగా మానవత్వంతో ఆలోచించి ప్రభుత్వం దృష్టికి తీసుకుపోయి ఈ మన మేడ్చల్ మల్కాజిగిరి జిల్లాలో ఒక ఐదు రూపాయల భోజన కార్యక్రమాన్ని ఏర్పాటు చేయాలని మేము విజ్ఞప్తి చేస్తున్నాం సార్.
కలెక్టర్ గారికి రిప్రజెంటేషన్ ఇచ్చారా?
ఇంకా లేదు సార్, ఇప్పుడు ఏంటంటే త్వరలో కూడా కలెక్టర్
ఓకే. ఇక్కడ డైలీ ఇప్పుడు వారం వారం చేస్తున్నారా?
ప్రతి వారం చేస్తాం. ప్రతి సోమవారం రైతు అన్నదానం అనే కార్యక్రమాన్ని నాలుగో విడత ఈ రోజు
ప్రతిరోజు సోమవారం రోజు. అవును. అంటే ఇక్కడ మీరు ఎప్పటి నుండి అన్న?
నాలుగు వారాల నుండి చేస్తున్నాం సార్.
ఓకే ఓకే అంటే మీకు ఎట్లా అనిపించింది ఇది చేయాలని ఇక్కడ సేవ రావాలని?
చేయాలని ఏంటంటే నేను గ్రౌండ్ లో కలెక్టర్ ఆఫీస్ కార్యాలయానికి అప్పుడప్పుడు వస్తుంటాను.
ఓకే.
వస్తున్నప్పుడు ఏంటంటే కొన్ని బాధితులు చూసినాము, సమస్యలకు వచ్చిన వాళ్ళు చూసినాము. ఒక్కొక్కరు ఏంటంటే కాలనీ సమస్యలు ఉన్నప్పుడు ఏంటంటే పది పది మంది వస్తుంటారు.
అవును.
ఆ పది పది మంది వచ్చినప్పుడు ఏంటంటే వాళ్ళకు కూడా కొద్ది ఇబ్బంది ఉంటుంది. సమస్యలతో వచ్చినట్లకి ఏంటంటే కొద్దిగా ఇబ్బందిగా ఉంటుంది. ఆ ఇబ్బంది గమనించి ఏంటంటే సరే ఎంతో కొంత మన సమస్యలు మన స్వచ్ఛంద సంస్థ ఉంది, ఎంతో కొంత సహకారం చేద్దాం మన శక్తి మేరకు అనే ఉద్దేశంతో నేను ప్రారంభించడం సార్.
ముందుగా మీ గురించి, మీ నేపథ్యం,
నా పేరు నా పేరు సత్యనారాయణ, మాది సొంతూరు గోపాల్పూర్. ఇప్పుడు ఉండేదైనా బాలాజీ నగర్ లో ఉంటున్నా. గత ఎనిమిది సంవత్సరాలు నివసిస్తున్నాను. సరే, నేను కూడా ఏపీ జర్నలిజం చదివిన జర్నలిజం చదవడం వల్ల సామాజిక నేపథ్యంతో ఈ గ్రౌండ్ కొన్ని కార్యక్రమాలు, మళ్ళీ ఇంకోటి స్వచ్ఛంద సంస్థ నుండి వివిధ కార్యక్రమాలు కూడా నేను తిరుగుతుంటా. అప్పుడు ఏంటంటే వాళ్ళని చూస్తుంటే నాకు ఒక జర్నలిజం గ్రౌండ్ నుండి ప్లస్ స్వచ్ఛంద సంస్థ కార్యక్రమాల్లో చూస్తుంటే ఏంటంటే ఈ రైతులు కానీ బాధితులు కానీ వస్తుంటే ఏంటంటే కొన్నిసార్లు బాగా చెల్లించిపోయినా సరే ఎంతో కొంత చేయాలని.
మీ పేరు, మీ మొబైల్ నంబరు, మీ కాంటాక్ట్ నంబర్,
నా పేరు ఇంద్రపాల సత్యనారాయణ. నా నా phone number nine zero three two zero double eight three six.
ఆ నంబర్ వాట్సాప్, గూగుల్ పే ఉంది.
Google Pay, PhonePe number కొన్నా సార్.
మన మన వ్యూవర్స్, సబ్స్క్రైబర్లు కూడా అన్నగారు నిజంగా జర్నలిస్టు ప్లస్ అన్నగారు వ్యవసాయము మరి ఇంత సేవా కార్యక్రమం చేస్తున్నారు. ఇటువంటి ఈ రోజుల్లో ఈ కాలం అన్నగారు లాగా ఉండడము ఒక వెయ్యికో లక్ష మందికో ఇటువంటి అన్నగారు ఉంటారు. కాబట్టి మనం ఎక్కడనో మన పనులలో ఉంటాం, డ్యూటీలో ఉంటాం, జాబ్ లో, బిజినెస్ లో ఉంటాం. అన్నగారి నంబర్ కూడా మనము అక్కడ మన బయోలో పెడతాను. ఆ వీలైనంతగా మనము ఇక్కడ డొనేషన్ అన్నగారికి సాయం చేస్తే ఎందరో మంది పేదవారికి ప్రతి ఒక్కరు ఇక్కడ నేను ఇందాక వచ్చినప్పుడు దగ్గర దగ్గర ఇరవై ముప్పై మంది వరకు ఉన్నారు. డైలీ వన్ ప్రతి రోజు వంద మంది మంది వరకు భోజనం ఇక్కడ తీసుకుంటున్నారు. మధ్యాహ్నం అయ్యేసరికి అందరికీ ఆకలి అవుతుంటది. ఒక మనకు దేవుని రూపంలో అన్నగారు సాయం చేస్తున్నారు కాబట్టి మనం కూడా మన సబ్స్క్రైబర్లందరూ కూడా వీలైనంతగా మరి అన్నగారికి సాయం చేయండి. అట్లే మీ వ్యవసాయం మీరు చేస్తున్న దాని గురించి
వ్యవసాయం మా గోపాల్పూర్లో మా యొక్క వ్యవసాయం ఉన్నది సార్. సొంతంగా ఇంతకుముందు ఏమైనా కౌలుకి ఇచ్చేది. ఒక టూ ఇయర్స్ నుండి ఏంటంటే సొంతంగా వాళ్ళ వ్యయ ప్రయాసాలు ఏంది, కష్టాలు ఏంది, నష్టాలు ఏంది తెలుసుకున్న తర్వాత రైతు పడే కష్టాలు ఏంది, రైతు బియ్యం గింజకున్న విలువ ఏందని నేను తెలుసుకున్నా. ప్రతిదీ కూడా ఏంటంటే అదే నేను ఇన్ని రోజులు ఏదో లైట్ గా తీసుకున్నాము, వ్యవసాయం అంటే వస్తాయిపోతాయి అనుకున్నాను. కానీ అలా దిగిన తర్వాత దాని కష్ట నష్టాలు తెలిసింది. ఒక ఎకరం పండించే ఎకరం పండిస్తే కోత కోసి మనకు బియ్యం గింజలు చేతికి వచ్చేసరికి ఎన్నో కష్టాలు ఉంటాయి. కానీ వచ్చిన తర్వాత మాత్రం బయట బియ్యం కొనుక్కొని తింటాం కూడా ఆ కష్టాలు తెలుస్తలేవు. ఆ కష్టాలు లేదా మార్కెట్కి పోతుంటే సార్, వ్యవసాయ మార్కెట్కి పోతుంటే యూరియా బస్తాలకు పోతుంటే ఏ బస్తాలకు పురుగు మందులు పోయినప్పుడు కూడా వాళ్ళు చాలా మంది ఏంటంటే పడిగాపులు కాస్తుంటారు. అరే వాళ్ళని కూడా నేను ఎంతో కొంత చేయాలనుకుంటా, కానీ నా పరిధి అంతవరకు లేదు కాబట్టి ఇప్పుడున్నంత వరకు ఇది చేస్తున్నా, చేసుకుంటా. ఇంకా భవిష్యత్తులో కూడా దేవుడు కరుణించి నా మళ్ళీ మిత్రులు సహకారం కూడా అందిస్తే ఏంటంటే మార్కెట్ యార్డ్ లో కూడా అన్నదాన కార్యక్రమం చేపట్టాలి. రైతు అనేటోడు రైతు అన్న అన్నాన్ని కొనకూడదు. నా కాన్సెప్ట్, రైతు పండించిన రైతే రైతు అన్నాన్ని కొనకూడదు. రైతు మనం భోజనం అందించాలి. ఒక రైతు పండి పుట్లు పుట్లు బియ్యం వడ్లు పండిస్తాడు, కింటాల కొట్టి బియ్యం తీసుకొస్తాడు. కానీ అన్నదానం అన్నం కోసం మాత్రం హోటళ్ళ ముందు ఎనభై రూపాయల వంద రూపాయల కొనే పరిస్థితి, తినే పరిస్థితి వస్తుంది. ఆ పరిస్థితి రావద్దు. అన్న రైతు అనేటోడు అన్నం కొనకూడదు.
ఇప్పుడు ప్రస్తుతం ఈ ఈ రోజుల్లో వ్యవసాయం గురించి, రైతుల గురించి ప్రస్తుతం ప్రభుత్వాలకు కానీ, లీడర్లకు కానీ, యువతకు కానీ మీరు ఒక నిమిషం.
ప్రభుత్వం ప్రభుత్వం దృష్టిలో అంటే ఇప్పటి వరకు అయితే బాగానే ఉంది. మన ప్రస్తుత ప్రభుత్వం అయినా గత ప్రభుత్వం కూడా రైతుల కోసం చాలా ఇంపార్టెన్స్ ఇచ్చారు. గత ప్రభుత్వం అయినా రైతు బీమా, రైతు రుణమాఫీ అవన్నీ కూడా తీసుకొచ్చి రైతు సంక్షేమ కార్యక్రమాలు తీసుకొచ్చారు. ఇప్పుడున్న ప్రస్తుత గవర్నమెంట్ కూడా ఏంటంటే రైతు సంక్షేమ కార్యక్రమాలు కూడా పెద్దపీట వేస్తారు. మేము రెండు ప్రభుత్వాల నుండి కూడా సాటిస్ఫాక్షన్ లో ఉన్నాం. ఏదేమైనా సరే చిన్న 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 ఏమన్నా కానీ అధికారుల దృష్టికి తీసుకెళ్తున్నాం. అదే పాటు ఆ పాటు కంఫర్ట్ ఉంది రైతుల ధాన్యం ధాన్యం కొనుగోలు కూడా ధాన్యం కొనుగోలు కేంద్రాలు కూడా మంచిగా నడుస్తున్నాయి.
Thank you అన్నగారు.
I'm very happy. రెండు Thank you.
ఆ, ఓకే.
నేను కొంచెం మాట్లాడతా, ఓకేనా?
ఆ, మీరు ఆ, అవును, అవును, ఒక్క నిమిషం.
ఓకేనా?
ఆ, రైట్, సూపర్.
చెప్పండి.
నా పేరు ఇంద్రపాల భవాని. నేను తెలంగాణ రైతు పరిరక్షణ సమితి అధ్యక్షురాలిని. కలెక్టర్ ఆఫీస్ లో ఇది నాలుగో విడతల అన్నదానం సక్సెస్ఫుల్ గా కంప్లీట్ చేయడం జరుగుతుంది. ఇంకా ఇంకెవరైనా మీరు ఇంకెవరైనా దాతలు ముందుకొచ్చి సహాయ సహకారాలు అందిస్తే మేము ఇంకా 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 ఎవరికైనా అందరి అందరి వాళ్ళకు కూడా అందియడానికి అన్నం అన్నదానం అందియడానికి మేము ముందుకు కొనసాగుతాం. నాకు ఈ అవకాశం ఇచ్చిన karthik గారికి ధన్యవాదాలు తెలుపుతున్నాను.
karthik karthik అన్న.
Thank you అండి.
మన సబ్స్క్రైబర్ అందరూ కూడా అన్నగారికి గూగుల్ పే నెంబర్లో వీలైనంతగా డొనేషన్ చేయండి, సాయం చేయండి. అన్నగారు కూడా పేదవారికి ప్రతి ఒక్కరికి ఈ రోజు మిట్ట మధ్యాహ్నం అందరూ ఎందరో వస్తుంటారు. చాలా బయట ఈ మేడ్చల్ జిల్లా కలెక్టర్ ఆఫీస్ ఉంటుంది. ఆ, కాబట్టి అందరికీ అన్నదానం రూపంలో దేవుడై సహాయం చేస్తున్నారు, ఒక ఆపద్బాంధుడై సహాయం చేస్తున్నారు. ప్రతి ఒక్కరు కూడా మనము ఎక్కడో మన ఉద్యోగాలలో బిజినెస్ లో ఉంటాం. ప్రతి ఒక్కరు కూడా అన్నగారికి వీలైనంతగా సాయం చేయండి. అన్నగారిని మ- మరింతగా సేవ చేస్తుంటారు. Thank you.
Thank you అండి.
ఎంత కాదు ఎంతైనా అన్న, ఈ పుణ్య కార్యక్రమానికి నేను ఎంత అంత అనేది కాదు, ఒక వాటర్ బాటిల్ కి ఒక వాటర్ బాటిల్ ఒక ప్లేట్ కు సహాయం చేసినా మీరు స- ఈ పుణ్య కార్యక్రమంలో మీరు భాగస్వాములు అయినట్టే. నేను ఇంత అంత అనేది కాదు, అందరం కలిసి భోజనం పెడదాం. ప్లేటుకు ఒక ప్లేటుకు మీరు డొనేషన్ చేసినా సరే, ఒక వాటర్ బాటిల్ డొనేషన్ చేసినా సరే, ఒక గి- బియ్యం గింజకు డొనేషన్ చేసినా ఈ పుణ్య కార్యక్రమంలో మీరు భాగస్వాములు. Thank you అన్న.
Thank you, thank you అండి.